పిఎండిఎస్ నుంచి ఇంకొక మోడల్ ఉత్పన్నమైంది, అది ఏ గ్రేడ్ మోడల్. ఈ ఏ గ్రేడ్ మోడల్లో ఒక ఐదు ఆరు అంటే ప్రధాన పంటకి ఇంకొక నాలుగు నుంచి ఆరు పంటలు జోడిస్తాం. మరియు ఒక ఇరవై ఇరవై ఐదు బయోడైవర్సిటీ క్రాప్స్, అవి చాలా చిన్న మోతాదులో ఒక ఐదు వందల గ్రాములు, అంటే మామూలు ఇతర ఇత్తనాలు కలిపి పది కేజీలు ఉంటే ఈ బయోడైవర్సిటీ క్రాప్స్ ఐదు వందల గ్రాములే ఉంటాయి. ఈ ఏ గ్రేడ్ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ పత్తి పంట, పత్తిలో ఏ గ్రేడ్ మోడల్ అర్థం ఏంటి? పత్తితో పాటు అలసంద మరియు సద్ద, క్లస్టర్ బీన్, పెసర, బెండకాయ, ఆముదం. సో అలసంద, సద్ద, క్లస్టర్ బీన్, ఫీల్డ్ బీన్, ఈ నాలుగు పంటలు కూడా ఒక ఎకరాలో ఎంత విత్తనం వేస్తామో అది మామూలుగా అయితే ఐదు ఎకరాలలో ఇది వేయాల, అవన్నీ కలిపి ఒక ఎకరాలో వేస్తున్నాం. అది ప్రత్యేకత ఏ గ్రేడ్ మోడల్. బహుళ పంటల విధానము బయోడైవర్సిటీ డిఫరెన్స్ ఏంటంటే ఈ ఏదైతే మనము ఐదు పంటలు అంటున్నామో ప్రతి పంట మోతాదు కూడా అదే పంట ఉండింటే ఎకరాలో ఎంత విత్తనం వేయాలనో ఐదు కలిపినప్పుడు కూడా అదే విత్తనం వేస్తాం. ఇది ఐదు పంటలు ఉన్నాయి కదా, ఓన్లీ వన్ ఫిఫ్త్ వేయాలని కాదు. సో పత్తి మామూలుగా ఒక కేజీ కేజీన్నర ఉంటుందా మన బీపీటీ మన బీటీ పత్తి ఎకరాకి? ఒక ప్యాకెట్ ముప్పావు కేజీ అమ్మ, అట్లా రెండు ప్యాకెట్లు వేస్తారు ఎకరాకి ఒకటి, అది ముప్పావు కేజీ ఉంటుంది. ఈ అలసంద అవి ఎకరాకి రెండు కేజీలు మూడు కేజీలు ఉంటే అది కూడా ఈ పత్తితో పాటు మూడు కేజీలు వేస్తారు అట్లా. సో అది ప్రత్యేకత. సీడ్ రేట్ అనేది ఈ ప్రతి పంట కూడా ఆ ఒక్క పంట ఉంది అనుకోనే ఊహించుకొని అంత విత్తన రేటు ఉండాలి. అది ఏ గ్రేడ్ పంటల డెఫినేషన్ కూడా. ప్లస్ ఇరవై ఇరవై ఐదు బయోడైవర్సిటీ క్రాప్స్ వేయడం వల్ల చీడపీడల యాజమాన్యం కోసం అది వేయటం జరుగుతుంది. ఇప్పుడు మనం ఏం ప్రయత్నం చేస్తున్నాము, డిస్ట్రిక్ట్ మోడల్ మేకర్ ట్రైనర్స్ ద్వారా, తర్వాత మన మాస్టర్ ట్రైనర్స్ ప్రతి గ్రామంలో ఆ జిల్లాకి అనుకూలమైన పంట, అక్కడ ప్రధాన పంట ఏదైతే ఉందో ప్రతి ప్రధాన పంటకు కూడా ఏ గ్రేడ్ మోడల్ అనేది కూడా తయారు కావాలి. సో పొలం ఎప్పుడు వెళ్ళినా కూడా ఒక ఐదారు పంటలు ఉండాలి.
బయోడైవర్సిటీ క్రాప్స్ ఏవైతే ఉన్నాయో అవి చీడపీడల యాజమాన్యం కోసము దాని వాటిని వాడుతున్నాము. తర్వాత కొంత కూరగాయల విత్తనాలు ఉంటే అది మన ఇంటికి కూడా పనికి వస్తుంది. దీనివల్ల ప్రతి రైతుకి నెలసరి ఆదాయము ఇరవై ఐదు వేల రూపాయలు నెలకు రావాలని అది ముందు సిఆర్పీలు నిరూపిస్తారు. అదేవిధంగా ఫార్మర్ సైంటిస్టు, మెంటార్స్ వారి పొలంలో వేసి వారు ఇతర రైతులకు ఆదర్శంగా ఈ ఏ గ్రేడ్ మోడల్ అనేది ఎస్టాబ్లిష్ చేస్తారు. సో నిదానంగా ప్రతి గ్రామంలో కూడా ఒక ఇరవై ఇరవై ఐదు మంది రైతులు ఈ ఏ గ్రేడ్ మోడల్స్ వేసుకొని నిరంతరము వారు నెలకి ఇరవై ఐదు వేలు ఆదాయం సంపాదించే స్థాయికి వెళ్ళాలనేదే కోరిక. ఇది బనానాలో ఏ గ్రేడ్ మోడల్. బనానాలో కూడా మొదటి ఆరు నెలలు రకరకాల అంతర పంటలు వేసుకొని అరటికి అయ్యే ఖర్చు అంతర పంటల్లో వచ్చే విధంగా మనకు ఒక మార్గం ఉన్నది. చాలామంది రైతులు ముఖ్యంగా అనంతపురంలో ఇది చేస్తున్నారు, ఇతర జిల్లాలో కూడా ప్రారంభించారు ఏ గ్రేడ్ మోడల్ బనానాలో. ఇది ఏటీఎం మోడల్. ఇరవై సెంట్లల్లో బెడ్స్ వేసుకొని నాలుగు అడుగుల వెడల్పుతో సో పదిహేను ఇరవై రకాల కూరగాయలు మరియు చెట్లు, అంటే మునగ, మామిడి ఇలాంటి చెట్లు కూడా పెట్టడానికి అవకాశం ఉంది దీంట్లో. సో ఏటీఎం మోడల్ ద్వారా నిరంతరంగా ఆదాయం రావాలనేది ఉద్దేశం. ముఖ్యంగా భూమి లేని వారికి వారి సంఘాల ద్వారా భూమి కౌలు తీసుకొని ఈ ఏటీఎం మోడల్స్ పెట్టించాలా. ఇది ఏటీఎం మోడల్స్ కొంతమంది రైతులు మామిడి తోటలు కూడా పెట్టుకున్నారు, ఇది వివిధ ఆర్చర్డ్స్లో పెడుతున్నారు, కాఫీ గార్డెన్స్లో పెట్టారు. ఇది వరి పంట, వరి మోనోక్రాప్. సో అది మన రెండో సిద్ధాంతం ద్వారా అది ఒక నెగిటివ్ లిస్ట్లోకి వెళ్తుంది. బట్ మనం ఏం చేశామంటే వరిలో వేరే పంటలు వేయడానికి మార్గం లేదు, బట్ బండ్ వైడనింగ్ ద్వారా పంట వైవిధ్యత తీసుకొని రావచ్చు అనేది ఇది ఒక సొల్యూషన్ మన వరి రైతులకు. ఎల్ షేప్డ్ ఐదు అడుగులు ఆరు అడుగుల వెడల్పుతో బండ్ వైడెన్ చేసుకొని వివిధ కూరగాయలు, పండ్ల మొక్కలు పెట్టుకుంటున్నారు. దాంతోపాటు వరిలో అజోలా వల్ల ఒక అంటే ఏక పంట కాకుండా ఇంకొక పంట పెట్టడం జరుగుతున్నది. ఇది ఇరవై రెండు వేల ఇరవై మూడులో మనకు ఎల్నీన్యో అంటే బొత్తిగా వర్షాలు పడలేదు ఆ సంవత్సరం. అక్కడ ఇది డ్రౌట్ ప్రూఫింగ్ మోడల్ అనేది ఒక కొత్త మోడల్ అనంతపురంలో ఇది ఆగస్ట్ నెలలో ఇది ఆవిర్భావమైంది. దీని నుంచి పంటలు తీయొచ్చు, బట్ నిరంతరంగా గ్రీన్ కవర్ మెయింటైన్ చేయొచ్చు. ఇది ఫ్లడ్స్లో వచ్చిన, మొన్న వరదలు వచ్చాయి. ఇది లాస్ట్ ఇయర్ వరదలు, మిచాంగ్ సైక్లోన్, దాని ప్రభావం ఇది. ఇది ఒక వీడియో చూపిస్తాం, ఎందుకంటే దీంట్లో ఒక సైన్స్ ఎలిమెంట్ ఉంది. ఇది మన మిచాంగ్ సైక్లోన్. మీరందరూ చూశారు. ఇక్కడ గుంటూరు ఉన్న వాళ్ళు, గుంటూరు ఎఫెక్ట్ అయ్యి చాలా మూడు లక్షల ఎకరాలు వివిధ జిల్లాల్లో ఎఫెక్ట్ అయింది. ఇది సో రసాయన పొలంకి ఆనుకొని మన ప్రకృతి వ్యవసాయం పొలం ఎఫెక్ట్ కాలేదు. సో వీరి పొలం లాడ్జ్ అయింది, బట్ పక్క పొలము అదే విత్తన రకము, అదే సమయంలో వారు నాటం జరిగింది, భూమి కూడా అదే రకం. సో వారికి ఆయన కన్నా ఒక ఎనిమిది వేల రూపాయలు తక్కువ ఖర్చు అయింది, మంచి పంట వచ్చింది. సో ఇన్నాళ్ళు మన ప్రకృతి వ్యవసాయ మొక్కలు ఎందుకు తట్టుకుంటున్నాయంటే వేర్లు లోపలికి వెళ్ళాయి దృఢంగా, మరియు వేర్లు చుట్టుపక్కల మట్టి కణాలను కూడా గట్టిగా పట్టుకున్నాయనే అనుకున్నాం మేము.
అదే సమయంలో మనకు ఆస్ట్రేలియా నుంచి ఒక సైంటిస్ట్ వచ్చారు. వారు ఏమన్నారంటే గడ్డి శాంపుల్ తీయమన్నాడు. గడ్డి శాంపుల్కి దీనికి సంబంధం ఏమో అనుకున్నాను. వారు ఏప్రిల్ నెలలో వచ్చారు అనంతపురానికి. ఈ Michaung cyclone pause చేయండి ఒకసారి.
I'm here in Andhra Pradesh with um, rice from the paddy field.
ఈ సైక్లోన్లో ఎఫెక్ట్ అయిన గడ్డి శాంపిల్స్ అడిగారు ఆయన.
I'm here in Andhra Pradesh with um, rice from the paddy fields from Cyclone Chong's damage. And on the right here we've got the chemical farming, and on the left we have the natural farming. What actually happened with Cyclone Chong is this paddy fields, they went down and laid like that on the ground. And this one, natural farming, just stood up right beside it. And what we've done, put these straws through the microscopes that I brought over from Australia. The visuals will actually tell the story without me going much further on it. On the left side here, the cell structure of the natural farming.
ఇప్పుడు చూడండి, ఆయన మైక్రోస్కోప్ కింద చూడటము మన ప్రకృతి వ్యవసాయ స్ట్రా గడ్డి ఏదైతే ఉందో దాని సెల్ స్ట్రక్చర్ ఇంటాక్ట్గా ఉంది, దృఢంగా ఉంది కాండం. ఇది రసాయన పొలం, దాంట్లో సెల్ స్ట్రక్చర్ మొత్తం నష్టమైంది.
Natural farming, because that there, and on the right here, we've got the chemical farming, is our proof of the strength of those straws and why this one here on my right is gone like that and lodged, and this one on the left stood up like that and didn't move in Cyclone Chong. So it's just showing that this plant in the natural farming has got a lot more turgor pressure than the chemical farming side. So that gives that plant a lot bigger, in the straw, the straw is a lot thicker, and in the chemical farming, the straw is about as thick as my fingernail. The people that lost their uh, crops in Cyclone Chong, I feel desperately sorry for them, but natural farming, side by side, Is absolutely no question. And if people question it, the photographs of the visual of where the crops are lodged and the natural farming standing up, and these photographs of the, of the straw, then I'm not too sure what people are seeing. It's just proving that the strength of the natural farming was far superior to the chemical farming. Because when I heard about the cyclone, I asked if they could get some straw for me, because it said there was going to be a great story. I didn't expect it to be such a great story.
So వారు ఆ స్ట్రా శాంపిల్స్ని మైక్రోస్కోప్లో చూసి రెండు కంపేర్ చేశారు. మన ప్రకృతి వ్యవసాయంలో ఉన్న గడ్డి శాంపిల్ ఇంకా మందంగా ఉంది, తర్వాత సెల్ స్ట్రక్చర్ ఇంటాక్ట్గా ఉంది. సో ఇన్నాళ్ళు మేము అనుకున్న వాళ్ళము వేర్ల వల్లనే అనుకున్నాం. ఇప్పుడేం తెలుస్తుంది, కాండం బలంగా ఉంది కాబట్టి అది అంత గాలి వచ్చినా కూడా అది తెగలేదని. సో ఇది ఒక అంటే దీని ఎగ్జా దీని ఏం చెప్తుందంటే ఇది ప్రకృతి వ్యవసాయం వల్ల మొక్కల్లో చాలా మార్పులు జరుగుతున్నాయి. మనము ఏదో పండ్లు బాగున్నాయి, గింజలు ఎక్కువ ఉన్నాయని చూస్తున్నాం, కానీ బట్ అన్నీ మారితే కానీ గింజలు అంత ఆ స్థాయికి రావు. సో ఆకుల్లో మార్పు ఉంది, కాండంలో మార్పు ఉంది, అది మనము ఎక్స్పెరిమెంట్ ద్వారా మనము చెప్పగలుగుతాం అందరికీ. ఇది మొన్న సైక్లోన్ ఫెంగాయ్, ఇది రెండు వేల ఇరవై నాలుగులో మన ముఖ్యంగా ఎన్టీఆర్, కృష్ణా, మన గుంటూరులో కూడా బాపట్ల చాలా డ్యామేజెస్ జరిగాయి. ఇక్కడ ఏం చేశామంటే ఎవరైతే పిఎండిఎస్ మూడేండ్ల నుంచి మూడేండ్ల కంటే ఎక్కువ చేస్తున్నారో అది ఒకవైపు ఉంది, సెంటర్లో మూడేండ్ల కంటే తక్కువ వ్యవధిలో రెండేండ్లు కానీ ఒకటి సంవత్సరం మూడో సంవత్సరం అది రసాయనాలది. సో మూడు కంపేర్ చేస్తే ఇక్కడ అరటి నూటికి నూరు శాతం డ్యామేజ్ అయింది. మూడు సంవత్సరాల కంటే తక్కువ పిఎండిఎస్ చేసినా కూడా దృఢంగా ఉంది. మూడు సంవత్సరాలు దాటిన అరటి కూడా చాలా బాగుంది. నేను వెళ్ళాను బాపట్ల, ఒక పద్నాలుగు రోజులు అది అరటి తోట మునిగి ఉంది నీళ్ళల్లో, పూర్తి పది పదిహేను అడుగుల హైట్లో ఉంది. రసాయన రైతు హండ్రెడ్ పర్సెంట్ పోగొట్టుకున్నాడు. ఈ పక్కనే ప్రకృతి రై వ్యవసాయ రైతుకి ఏం డ్యామేజ్ జరగలేదు. ఆ రైతు చెప్పాడు నాకు తనకు ఐదు లక్షలు నష్టమైందని. ఒక రెండు రోజుల వర్షం వల్ల ఈ రసాయన ఆల్రెడీ రసాయనాల వ్యవసాయంలో ఖర్చు ఎక్కువైంది.
ప్లస్ ఫలితం లేదు. అది చాలా బాధతో చెప్పాడు నాకు, ఐదు లక్షల నష్టం వచ్చిందండి అని. ఇది పత్తి పంట. ఇది ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో మూడు సంవత్సరాల కంటే ఎక్కువ పిఎండిఎస్ చేసిన పంట, మూడు సంవత్సరాల కంటే తక్కువ రసాయనాలది. చాలా స్పష్టంగా అది మనం డ్యామేజ్ చూస్తున్నాము. ఇక్కడ చూడండి, మూడు సంవత్సరాలు దాటిన రైజోషీత్ అంటారు, ఆ మట్టితో కలిసి మనం ఏదైతే మొక్క తీస్తున్నామో అది దాని చుట్టుకొలత నలభై ఆరు సెంటీమీటర్లు ఉంది మూడు సంవత్సరాలు దాటింటే. రసాయనాలది ఇరవై ఆరు సెంటీమీటర్లే చుట్టుకొలత ఉంది. రెండోది ఇన్ బిట్వీన్ ఉంది, ముప్పై ఏడు సెంటీమీటర్లు ఉంది. ఇది రైజోషీత్ వరకు. Then మేము మైక్రోస్కోప్లో ఆయన ఫిల్లీ చేసినట్లు అదేవిధంగా మైక్రోస్కోప్ కింద చూస్తే మన ప్రకృతి వ్యవసాయ వరి కాండం ఏదైతే ఉందో దృఢంగా ఉంది. రసాయన వ్యవసాయంది అది సెల్ స్ట్రక్చర్ లేదు. ఆ తర్వాత బ్రిక్స్ రీడింగ్ అని తీసాం. ఈ బ్రిక్స్ రీడింగ్ ఆకులతో తీస్తారు. ఆకుల రసం నుంచి దాంట్లో షుగర్ కంటెంట్ ఎంత ఉందని తెలుస్తాం. సో అక్కడ మీరు చూస్తే కెమికల్ ఫీల్డ్లో ఐదు శాతమే ఉంది. రెండు సంవత్సరాలు పిఎండిఎస్లో పన్నెండు ఉంది, మూడు సంవత్సరాలు పిఎండిఎస్ చేస్తే పదిహేను. ఇది బ్రిక్స్ లెవెల్ ఎంత బాగుంటే మొక్క అంత ఆరోగ్యంగా ఉందని అర్థం. మనకు జ్వరం వచ్చిందో లేదో థర్మామీటర్ పెడతాం కదా, ఇది ఓ రకంగా మొక్క ఏ విధంగా ఆహారం తయారు చేస్తుంది. సో ఆకులో ఎంత షుగర్ శాతం ఎక్కువ ఉంటే అది మొక్క బాగుందని. ఇది ఇంకోటి చీడపీడల గురించి కూడా ఒక కొత్త ఫైండింగ్ ఇది. ఇది అమెరికా సైంటిస్ట్ అయిన థామస్ డైక్స్ట్రా అని వారు బ్రిక్స్ చార్ట్ ఒకటి తయారు చేశాడు. సో వారు ఏమంటున్నారు, చీడపీడలు కూడా ఏ మొక్క ఆరోగ్యంగా లేదో ఆ మొక్కనే ఆశిస్తాయన్నాడు ఆయన. సో ఆయన ఎంతో రీసెర్చ్ చేసి బ్రిక్స్ రీడింగ్ అంటే ఇది అమెరికాకి తాలూకా, మన కంట్రీలో మనం ఇంకా ఎస్టాబ్లిష్ చేయాలా. ఆయన అమెరికాలో ఏం ఎస్టాబ్లిష్ చేశాడంటే మొక్కల్లో ఆరు నుంచి ఎనిమిది వరకు ఉంటే గిన బ్రిక్స్ రీడింగ్ తక్కువ బ్రిక్స్ రీడింగ్ ఇది, అప్పుడు ఇది యాఫిడ్ గ్రూప్ అనే ఒక రకమైన చీడపీడలు, అవి మొక్కను ఆశిస్తాయి. ఎనిమిది దాటిందంటే ఈ యాఫిడ్స్ ఆ మొక్క జోలికి రావు. తర్వాత సకింగ్, పీల్చే చీడపీడలు, సకింగ్ ఇన్సెక్ట్స్ అంటారు, అవి ఏడు నుంచి తొమ్మిది వరకు బ్రిక్స్ రీడింగ్ ఉంటే అది మొక్కను అటాక్ చేస్తాయి. తొమ్మిది దాటితే యాఫిడ్స్ ఉండవు, ఈ సకింగ్ ఇన్సెక్ట్స్ ఉండవు. నెక్స్ట్ చూయింగ్ ఇన్సెక్ట్స్, అవి తొమ్మిది టు పదకొండు బ్రిక్స్. సో పదకొండు బ్రిక్స్ దాటితే ఇది రాదు, మొక్కను అటాక్ చేయదు. లాస్ట్లో గ్రాస్ హాపర్స్ గ్రూప్. సో పన్నెండు బ్రిక్స్ లెవెల్ దాటిందంటే చీడపీడలు మొక్క జోలికి రావు. ప్రకృతి వ్యవసాయ మొక్కలు బ్రిక్స్ రీడింగ్ ఎక్కువ ఉంది, ఆ బ్రిక్స్ రీడింగ్ ఎక్కువ ఉంది కాబట్టి చీడపీడలు మన మొక్క జోలికి రావు. అవి కూడా ఏది బలహీనంగా ఉంటే దానికి సులభంగా ఆహారం లభిస్తుంది. మనం గట్టిగా ఉంటే మనకేమి చీడపీడలు వచ్చినా కూడా శరీరం తట్టుకుంటుంది కదా, అదే మొక్కలతో కూడా. సో అవి ఇది ప్రకృతి వ్యవసాయం పొలం వద్దు, అది పక్క పొలం బాగుంది అక్కడికి వెళ్తామని, ఎందుకంటే అది వీక్గా ఉంటుంది కాబట్టి తనకు తక్కువ పనితో ఆహారం వస్తుంది. సో అది ఇది ఒక చాలా గొప్ప ఫైండింగ్ మనకు ఈ సంవత్సరము మనకు వచ్చిన నాలెడ్జ్ ఇది. మీరే చాలామంది చెప్పారు మా భూమిలో చాలా ఆరోగ్యకరంగా ఉంది, కషాయాలు కూడా వాడటం లేదని చెప్పారు చాలామంది. ఇది కారణం. మీ మొక్క ఆరోగ్యంగా ఉండడానికి నిదర్శనము మీ మొక్క బ్రిక్స్ రీడింగ్ ఏమిటి. ఆ బ్రిక్స్ రీడింగ్ ఎక్కువ ఉంటే చీడపీడలు మీ మొక్క జోలికి రావు. సో ఇది ఒక గొప్ప ఫైండింగ్ ఈ సంవత్సరం మనకు.